Hello guys, welcome back our channel Jungleboy J C. ఎట్లున్నారు ఫ్రెండ్స్? నేనైతే మస్తుగున్నా. సో ఇలా ముచ్చట ఏంటంటే,
దోస్తులు, పోయిన వీడియోలో తాటి తేగలు ఎక్కడుంటాయి, ఎట్లా తీయడం, వీటి వల్ల ఉపయోగాలు ఏంటియో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఎట్లా ఉడకబెట్టడం కూడా తెలుసుకుందాం. ఇప్పుడైతే ఈ తాటి తేగలని ఎట్లా ఉడకబెట్టుకుందాం, ఎట్లా కాల్చుకుందాం అనేది చూసేద్దాం. ఇప్పుడు అయితే ఉడకబెట్టుకుందాం, పాలి కాల్చుకుందాం మళ్ళా. మేము ముందుగా అయితే ఈ తాటి తేగలని మంచిగా కడుక్కున్నాం. ఇవి అయితే ఒక సైజులో కట్ చేసుకోవాలి. జసన్న కత్తి అందుకే కట్ చేసుకుందాం. నేనైతే కట్ చేసుకుంటాను. ఇక చూసిర్రు కదా, ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి. మేమైతే కట్ చేసుకున్నాం. ఇక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిదంటే పొయ్యి కుండలో కూర్చుడే. ఇక కూర్చుతే ఇక పొయ్యి నేను ఈ తాటి తేగలని కాలువనికి ముందైతే కుండ కావాలి. మేమైతే కుండ తెచ్చుకున్నాం. ఇక కుండలో పెడతానా. మేమైతే ఈ తాటి తీగల్ని కుండలో పెట్టినాం. ఇగో ఈ కుండంతా టైట్గా ఫిలప్ చేయాలి, కానీ మాకు ఎక్కువ దొరకక గిన్నెనే పెట్టినాం. ఇగో ఇప్పుడు మనం మంట పెట్టుకుందాం. మంటకు ముందుగా చిన్న పొక్క తోడుకోవాలి. ఆ పొక్క ఎందుకు చెప్తాను అనుకుంటారా? ఇక చెప్పడం నేనెందుకు చెప్పుడు, ఇక చూసేయండి మీరే. ఇక నేనైతే పొక్క తీసుకున్నా. ఇప్పుడు కుండను తెచ్చి ఇలా పెట్టుకోవాలి. ఇక కుండను తెచ్చి పెట్టుకోవాలంటే ఇట్లా పెట్టుకుండు కాదు, ఇట్లా బోర్ల బొక్కల ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుడు అయిపోయింది. ఇక ఇట్లా మట్టి పోసుకోవాలి. ఇక ఇప్పుడు ఏంటంటే దీని మీద మంట పెట్టాలి. మంట పెట్టాలంటే నాకు మంట పెట్టు రాదే జసన్న, మంట పెట్టే రావే, నా మంట పెట్టు రాదు.
ఆ కట్టెలను దగ్గర పెట్టి వస్తానని
ఇట్లా పెట్టుడేనా?
అట్లనే పెట్టుడు.
ఇట్లా పెట్టి ఇట్లా పెట్టుడే అంతేనా?
గెలే నేను పెడతా అంతే.
మొత్తానికైతే కుండ మీద కట్టెలు పెట్టి ఆకులు వేసి మంట అయితే చేసేసినాం. ఓ చల్లతుంది వాళ్ళ నవ్వా. మంటను చల్లారకుండానైతే చూసుకోవాలి. చల్లారిందంటే ఇక మన మళ్ళీ వేయడం అంటే ఇక చాలా కష్టమే. ఇక ఇలా అర్ధ గంట సేపు అయితే కాలవాలి, మంచి మంట మీద కాలవాలి. చూడండి మేము ఎట్లా కాలుతానో అట్లా కాలవాలి. ఇంకెక్కువ మంట పెట్టుకున్నా పర్లే. ఇప్పుడు నేను పెట్టుకుంటాను ఎక్కువ మంట.
కుండం కొట్టావు.
అమ్మో చేసిన నందిని వచ్చేదావి.
జసన్న వీటిని కాల్చినట్టే కుండాల పల్లికాయలు ఉడకబెడదామని
పెడదాంరా.
ఎట్లుంటాయి అంటావు? మంచిగా ఉంటాయి అంటావా?
ఎప్పుడైనా తిన్నావు నువ్వు?
ఏ తినలే, ఉడకబెట్టినే తినలే.
కుండలు ఉడకబెట్టి తినలే ఎప్పుడు? చేద్దాం మరి వీడియో.
చేద్దాం, తొందర చేద్దాం.
సరే, ఎందుకు తినాలనే?
ఎమ్మి
పో మడి పో. నీ ఎమ్మి ఎమ్మి అట కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి నీకు, చేసే పని చేయవు కానీ.
ఎప్పుడు అంటాను నన్ను?
అగో గట్లా అంటాను.
ఏంలే పనకాడి వంటావు చేయకాడి అంటావు అంతేనా?
తిన్నకాడికి తింటావు, చేసేకాడికి చెయ్యవు, అంతేగా.
నేనైతే బాగా వస్తాయి తిట్లు నన్ను. తిట్లు అంటే కానీ తిడతాడు, తిట్టిన కాడికి తిట్టి మళ్ళీ వెన్న పూసినట్టు లంబగా గట్నే నారా అంటాడు. తిట్టిన కాడికి తిట్టుడు, పెట్టిన కాడికి పెట్టుడు.
ఏంటిది రో?
దోస్తులు, మీకు తెలిసిన ఏమైనా గడ్డలు ఉండేది ఉంటే అవి ఉడకబెట్టుకునేటి అయినా సరే, కాల్చుకొని తినేటి అయినా సరే తెలిసేది ఉంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. అవి దొరకబట్టుకొని మేము ఎతికి ఎతికి దొరకబట్టి మీకు ముందు చేసి చూపెడతాం వీడియో రూపంలో. మా జేషన్ అయితే ఒక్క పని చేస్తాను లేడు, అన్నీ నా చేతులు చేపిస్తాను. నేను ఒక్కటి చేశాను నాకైతే, నేను మొత్తం నేను తింటా తింటా.
తిను,
అవు ఇంకా దోస్తులు, నేనైతే ఉడికినే అనుకుంటానా, మంట కూడా చల్లారిపోయింది. ఇక తిత్తానా, ఇక నేను తీయాలంటే కష్టమవుతుంది. జేసన్ అని పిలుత్తిగా
నాకు సంబంధం లేదు, ఆకులు పెట్టుకుని తీ.
నువ్వు నేను తీయా, అవి ఎట్లున్నది
ఏ ఏ ఏ
చేసాన్న దా.
తీ, ట్రై చేయరా అటు తెస్తావు.
నేను తీసిన అనుకో సగం కింద ఉంటే సగం పైన ఉంటాయి. నువ్వేదా ఏ ఏ దీని ప్రాసెస్ తెలియదు నాకు.
తీరా, ఏం కాదు తీరా, ఏం లేదు. రెండు ఆకులు అటు ఇటు పట్టుకో, మన ముఖాన్ని పడినట్టు పట్టుకో, అంతే అంతే.
అంతేనా?
ఎటు మరి?
నువ్వు అసలే పోమన్నా పోతాను. మస్తు కాలినాయి, నేనైతే తింటిగా. దోస్తులు, ఇక నేనైతే తింటానా. దోస్తులు, ఇక నేనైతే తినేసిన, నా కూడా చేసిన గుంజుకొని తినేసిండు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ జంగిల్ బాయ్ చేసి కిందున్న బెల్లును అయితే డింగ్ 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 డిలా డింగా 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 డిలా డింగా ఇట్లా కొట్టేసేయండి. ఇట్లా కొడతాండు పిచ్చోడు అనుకోకుర్రి, గంట నొక్కుర్రి అంతే. ఇక నేను పోతాను, సూపర్ టేస్ట్ ఉన్నాయి. జేసానే మొత్తం గుంజుకొని తిన్నాడు. ఇక నేను పోతిగా జేసన్నా, నేను పోతా, నేను పెట్టానన్నారా, నేను బండి మీద పోతా, నడుచుకుంటున్నాయినా పోతా.